రామలింగాపురం అండర్ బ్రిడ్జిని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలు ఈ నెల ఎంతో సహకరించారు, మరో 20 రోజులు సహకరించాలని సెప్టెంబర్ 20వ తేదీ నాటికి ప్రజలకు అంకితం చేస్తామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు టీడీపీ నాయకులు మదన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొని పరిశీలించారు.
ఏదైతే నగరంలో Ramalingapuram bridge railway under pass ఉందో, ఈ అండర్ పాస్ కింద దారుణంగా ఉన్న రోడ్డుని ప్రత్యేకంగా తీసుకొని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా శాంక్షన్ చేయించి రోడ్డు మొదలు పెట్టడం జరిగింది. శంకుస్థాపన చేసిన రోజే ఈ రోడ్డు ఎప్పుడు ప్రారంభోత్సవం చేస్తారని మాట కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే రోడ్డు అంతా కూడా పూర్తి అయిపోయింది మొన్న 30వ తారీఖుకి. అక్కడ నుంచి 21 రోజులు క్యూరింగ్ పీరియడ్ ఉండాలా, ఎందుకంటే శాశ్వతంగా ఉండాల్సిన రోడ్డు, హెవీ ట్రాఫిక్ రోడ్డు కాబట్టి 21 డేస్ తర్వాత మొన్న 39, 29 నైట్కి అయిపోయినది. 21 రోజులు అయిపోయిన తర్వాత సెప్టెంబరు 20వ తారీఖు ఈ రోడ్డును ఓపెన్ చేసి ప్రజలకి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. ఏదైతే Ramalingapuram railway under bridge pass కింద సిమెంట్ రోడ్డు పూర్తిగా రోడ్డు వేయడం జరిగింది. ప్రస్తుతం అది క్యూరింగ్ పీరియడ్లో ఉంది. సెప్టెంబరు 20వ తారీఖున రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఈ రోడ్డు ఏదైతే వేసామో దాన్ని పూర్తిగా ప్రజలకి సెప్టెంబర్ 20వ తారీఖున దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటాం. ఆ రోజు ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. దయచేసి నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్ని రోజులు మీరందరూ కూడా సహకరించారు. ఈ 20 రోజుల పాటు కూడా మీరందరూ కూడా సహకరించాలని. ఎందుకంటే మనం ఒక వర్క్ ఏదైనా చేసినప్పుడు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంచెం దూరదృష్టితో ఎక్కువ సంవత్సరాలు, అదేవిధంగా ప్రయాణికులకి ఎవరైతే ఈ బ్రిడ్జి కింద, రైల్వే బ్రిడ్జి కింద పోతున్నారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఇబ్బంది పడకూడదని 60 లక్షల రూపాయలు కేటాయించి దీన్ని చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా 20 రోజుల పాటు సహకరించాలని. సెప్టెంబర్ 20వ తారీఖు ఒక మాట చెప్పినప్పుడు మాటకి కట్టుబడి తత్వం ఈ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో ఒక మాట శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసిన రోజే చెప్పాం, సెప్టెంబరు 20 నుంచి 25 లోపల ఇవ్వడం జరుగుతుందని. ఖచ్చితంగా ఈ రోడ్డుని Railway Ramalingapuram railway under bridge కింద వేసిన రోడ్డుని సెప్టెంబర్ 20వ తారీఖున ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. నగర ప్రజలందరూ కూడా ఈ 20 రోజుల పాటు మీరందరూ కూడా సహకరించాలని, దీన్ని అత్యంత వేగవంతంగా నాణ్యతగా చేసినందుకు అటు ఆర్ఎన్బి అధికారులకి, కార్పొరేషన్ అధికారులకి, కాంట్రాక్టర్కి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ 20 రోజుల పాటు కూడా క్యూరింగ్ కానీ మిగతా ఇబ్బంది లేకుండా చూడాలని కూడా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి అధికారులకి ఆదేశాలు ఇచ్చున్నారు. దాన్ని ప్రతిరోజు కూడా మేమందరం కూడా పార్టీ నాయకులు, కూటమి నాయకులు కానీ స్థానిక కార్పొరేటర్ పెద్దలందరూ కలిసి కూడా నిత్యం కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నాం. సెప్టెంబర్ 20 Ramalingapuram railway under bridge road ప్రజలకు అందుబాటులోకి వస్తుందని మీ ద్వారా నగర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.